Hi, welcome to Telugu channel. ఇటు Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇటు బీఆర్ఎస్ దాదాపు 10 సంవత్సరాలు ఉంది. ఆ టైంలో వాళ్ళు ఏం చెప్పారంటే 2,62,000 ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వీళ్ళు వచ్చిన తర్వాత 2 సంవత్సరాల వ్యవధిలో దాదాపు 61,379 ఉద్యోగాలు భర్తీ చేసినాము. తుది దశలో కూడా దాదాపు ఇంకా 8,600 నియామకాలు ఉన్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో 1,00,000 మైలురాలను కూడా దాటే అవకాశం ఏంటంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది. వాస్తవం చూసుకుంటే ఇటు వీళ్ళు ఏం చెప్పారంటే ఎన్నికల టైంలో ఇటు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా సంవత్సరానికి కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. వాస్తవం చెప్పాలంటే సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఏ ప్రభుత్వం ఇవ్వదు. అది బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా. సో వాళ్ళు రావడానికి మాత్రమే ఆ విధంగా చెప్పారని కూడా మనం తెలుస్తుందన్నమాట. సో వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్నాం కదా, దాదాపు రెండేళ్లలో 61,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. అది ఏ విధంగా భర్తీ చేశారు కూడా మొత్తం ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం. అదేవిధంగా ఈ 61,000 ఉద్యోగాలు వీళ్ళే ఇచ్చారా, లేకపోతే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ వేసిపోయిందా, వాళ్ళు వేసిన తర్వాత వీళ్ళు నియామక పత్రాలు అందజేశారా అంటే నాకు తెలిసినవి కొన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మొదట చూసుకుంటే ఇటు Telangana రాష్ట్రం తరపు నుంచి ఇటు టీజీపీఎస్సీ రెండేళ్లలో దాదాపు 15,780 నియామకాలు చేపట్టింది. ఇటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4లతో పాటు ఇతర విభాగాలకు సంబంధించి దాదాపు 6,293 పోస్టుల భర్తీని కూడా కమిషన్ పూర్తి చేసిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇటు కానిస్టేబుల్ నియామకాలు ఉన్న అడ్డంకులు తొలగించి దాదాపు 16,067 మందికి కూడా కొలువులు ఇచ్చాం. అదేవిధంగా ఉద్యోగులు సాధించిన యువతను ఆహ్వానించి ఎల్బీ స్టేడియం శిల్పకళ వేదిక దాదాపు 13 సార్లు కూడా కొలువుల పండుగ నిర్వహించి Cm Revanth reddy నియామక పత్రాలు ఇచ్చారని తెలుస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఈ 16,000 పోస్టులు కూడా నాకు తెలిసి బీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన పోస్టులు, వీళ్ళు ఖాళీ నియామక పత్రాలు మాత్రమే అందజేసినట్టు తెలుస్తుంది. సో అది కూడా వీళ్ళు అకౌంట్లోనే ఇస్తున్నారు. మళ్ళీ ఎంతవరకు అది నిజమా అబద్ధమా అనేది కూడా మీరు, ఎందుకంటే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు తెలుసుకోండి. ఆ 16,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చాయా? వీళ్ళు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అవి ఏవి కూడా మీరు ప్రశ్నించే అవకాశం ఉంది. సో మీరు ఒకసారి చూడండి అది. ఇక రెండోది చూసుకుంటే ఇటు గత ప్రభుత్వ హయాంలో ఇటు పేపర్ లీకేజీ, పరీక్ష నిర్వహణలు కూడా లోపాల కారణంగా ఇటు గందరగోళంగా మారిన గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి దాదాపు 563 పోస్టులతో కొత్త ప్రకటన జారీ చేశారు. పరీక్షలు విజయవంతంగా పూర్తి చేశాం. సెప్టెంబర్ 27 నియామక పత్రాలను కూడా సీఎం అందజేసినట్టు కూడా తెలుస్తుంది. సో వాస్తవం చెప్పాలంటే ఇది కొంతవరకు నిజంగా చెప్పవచ్చు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ 1కి సంబంధించి కూడా కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. తర్వాత 2024 డిసెంబర్ 15, 16 తేదీలో కూడా ఇటు గ్రూప్ 2 పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించి 782 మందికి ఈ 2025 అక్టోబర్ 18న కూడా ఈ నియామక పత్రాలు ఇచ్చారని కూడా తెలుస్తుంది. సో ఇది కూడా ఇటు వాస్తవం చెప్పాలంటే అప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి గ్రూప్ 2కి సంబంధించి కూడా వీళ్ళే కంప్లీట్ చేసి కూడా ఇటు నిరుద్యోగులకి ఇది ఒక మంచి అవకాశం కల్పించారని చెప్పొచ్చు. ఇటు 3 ఏళ్ల క్రితం కూడా విడుదలైన గ్రూప్ 3 నోటిఫికేషన్, అదేవిధంగా ప్రజాస్వామ్య హయాంలో గాడిలో పడింది అంటున్నారు. అదేవిధంగా 1365 పోస్టులతో 2022 డిసెంబర్ 30న ప్రకటన విడుదల చేయగా 2024 అదేవిధంగా నవంబర్ 17, 18 తేదీలో పరీక్షలు జరిగాయి. ఈ ఏడాది మార్చిలో ఫలితాలు వచ్చాయి. ప్రస్తుతం ధృవీకరణ పత్రాలు కూడా పరిశీలనలో కొనసాగుతుందని వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇటు గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి గ్రూప్ 4 తుది ఫలితాలు కూడా విడుదల చేశారు. అదేవిధంగా ప్రజాప్రభుత్వం వచ్చి విజయోత్సవాల సందర్భంగా పెద్దపల్లిలో నిర్వహించిన యువ వికాసం వేదికపై 8,000 మందికి కూడా నియామక పత్రాలు ఇచ్చారని తెలుస్తుంది. ఇక తొలి ఏడాదిలోనే మెగా డిఎస్సి నిర్వహించి ఇది 11,000 పోస్టులు భర్తీ చేశాము. 2024 జూలైలో పరీక్షలు నిర్వహించి ఇటు రికార్డు స్థాయి వేగంతో ఇటు సెప్టెంబర్ 30న ఫలితాలు ఇచ్చారు. 10,006 మందికి కూడా ఉద్యోగాలు చేరినట్టు కూడా తెలుస్తుంది. ఈ డిఎస్సి కూడా వీళ్ళ ఖాతాలో వేయొచ్చు వాస్తవం చెప్పాలంటే, ఎందుకంటే వీళ్ళు వచ్చిన తర్వాతనే డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించి దాదాపు 10,000 పోస్టులు కూడా మంజూరు చేసి అదేవిధంగా నోటిఫికేషన్ వేసి వీళ్ళు పరీక్షలు నిర్వహించినట్టు తెలుస్తుంది. సో అది కూడా ఇటు కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవచ్చు అనమాట. ఇక గురుకుల సొసైటీలో ఇటు టీజీటీ, పీజీటీ, జూనియర్ డిగ్రీ లెక్చరర్లు పోస్టులను కలిపి దాదాపు 8,400 మంది నియామకాలు కూడా వీళ్ళు పత్రాలు అందజేశారు. సో ఈ గురుకుల సొసైటీలకు సంబంధించి చూసుకున్నా ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు ఇవి. వీళ్ళు వచ్చిన తర్వాత ఇటు హైకోర్టులో కేసులు ఉండడం వల్ల అవన్నీ కూడా పరిష్కరించి ఇవి కూడా దాదాపు 8,400 పోస్టులు కూడా ఇటు కాంగ్రెస్ ఖాతాలో వేయొచ్చు అనమాట. అంటే వీళ్ళు ఇచ్చే విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఇటు మెడికల్ నియామక బోర్డు ద్వారా 8,666 మందికి కొలువులు ఇచ్చాయి. అదేవిధంగా మరో 7,267 పోస్టుల భర్తీ ప్రక్రియ వివిధ దశలో ఉంది. మార్చి నాటికి ఈ నియామకాలు పూర్తి అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సో చూశారు కదా, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 61,379 ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా 8,600 పోస్టులు కూడా తుది దశలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో 1,00,000 మైలురాయిని దాటుకునే అవకాశం ఉందని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది. వాస్తవం చెప్పాలంటే ఈ 61,379 ఉద్యోగాలలో 30,000 మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా మిగతా 30,000 ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి కావచ్చు, అదేవిధంగా నియామక పత్రాలు లేటు కావడం కావచ్చు, అదేవిధంగా ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళు కండక్ట్ చేసి వాళ్ళు రిజల్ట్ ఇవ్వకుండా తర్వాత పెండింగ్లో ఉన్నాయి కావచ్చు. సో ఈ విధంగా అయితే వీళ్ళు నాకు తెలిసి ఈ రెండేళ్ల వ్యవధిలో 30,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు అనేటట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పింది ఏంది, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అది వాస్తవం చెప్పాలంటే సాధ్యం కాదు. అది సంవత్సరానికి 2 లక్షలు అంటే దాదాపు 5 సంవత్సరాలు వీళ్ళు పరిపాలనలో 10 లక్షల మందికి ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు? ప్రస్తుతం Telangana రాష్ట్రంలో ఉద్యోగాల సంఖ్యనే 10 లక్షల మంది. సో 10 లక్షల మంది ఏ విధంగా వీళ్ళు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తారంతటి కూడా ఇటు Telangana లో ఉన్నటువంటి నిరుద్యోగులను మోసం చేసే అవకాశమే అంత తప్ప ఇది ఏమాత్రం కూడా నిజం కాదని కూడా తెలుస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటు విద్యార్థులకు సంబంధించిన సరే, అదేవిధంగా ఇటు నిరుద్యోగులకు సంబంధించిన సరే, అదేవిధంగా ఇటు ఉద్యోగులకు సంబంధించిన సరే, ఇటు రైతాంగానికి సంబంధించిన సరే ఏ అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.